హాయ్ అండి. నేను అప్పుడు అంతకుముందు ఫ్యాక్టరీ తరపు నుంచి టూర్ వెళ్ళాను కదా, అప్పుడు ఒక వీడియో తీసి పెట్టాను. విజయవాడ నుంచి అదే గన్నవరం నుంచి ఢిల్లీకి ఫ్లైట్లో వెళ్ళిన వీడియో నేను పెట్టాను. ఇంకా అక్కడ నుంచి వీడియోలు పెట్టలేదు, కొంచెం ప్రాబ్లం వల్ల పెట్టలేకపోయాను. అది ఇప్పుడు పెట్టున్నానండి ఒకటి. ఢిల్లీ నుంచి మసూరి వెళ్ళే రూట్ అండి ఇది. మసూరికి కాకపోతే వీడియో వచ్చేటప్పుడు తీసిందండి, వెళ్ళేటప్పటికి నైట్ అయింది, తీయలేకపోయాను. ఇదే రూట్ అండి. పైకి అసలు అన్ని కొండలు అంతా ఇదిగా ఉంది, లోయలు, అసలు ఏమి లోయలు కొండలు. అయితే మేము ఢిల్లీలో దిగిన కాడ నుంచి మాకు ఒక బస్సు ఉందండి, అక్కడ నుంచి మాట్లాడారు మేడం వాళ్ళు బస్సు. వంట మాస్టర్లని, వంట చేసే వాళ్ళని కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళాము, చెన్నై నుంచి తీసుకెళ్ళాము. బస్సు కూడా ఢిల్లీ నుంచి మాట్లాడుకున్నాం. అన్ని టూర్లు తిప్పి మళ్ళీ లాస్ట్లో మమ్మల్ని ఢిల్లీ తీసుకొచ్చేటట్టు. పది రోజులు కూడా మాతోనే ఉంటుంది బస్సు, వంట వాళ్ళు అందరూ. మేడం వాళ్ళు అయితే చాలా రిస్క్ తీసుకొని మా కోసం ఇట్లా చూపించారండి. చాలా చాలా thanks వాళ్ళకి. మనం ఒక్కళ్ళమైతే అసలు వెళ్ళలేము కూడా, ఆ రూట్లు ఆ ప్రయాణాలు అస్సలు వల్ల కాదు మనకి. అందరం ఉండబట్టి ఇరవై ఏడు మంది వెళ్ళామండి మొత్తం. మసూరికి పైకి ఎక్కడానికి మాకు ఏడు గంటల ప్రయాణం ఢిల్లీ నుంచి. కానీ మేము ఆరింటికి బయలుదేరితే కనీసం మేము అక్కడికి వెళ్ళేసరికి తెల్లవారుజామున నాలుగు అయిందండి. ఫుల్ ట్రాఫిక్ ఢిల్లీలో. ఇంకా మసూరి వెళ్ళిన తర్వాత నైట్ రూమ్ తీసుకుని పడుకున్నాండి. తెల్లారినాక తెల్లారాక తొమ్మిదింటికో పదింటికో మళ్ళీ రెడీ అయ్యాము. మసూరిలోని వాటర్ ఫాల్స్కి వెళ్దామని రెడీ అయ్యాము. పైకి వచ్చామండి, కిందకి వచ్చామండి. ఇది మేము ఇంకా పైన ఉంటాం రూములు. టిఫిన్ చేయటానికని కిందకు వచ్చాము. అక్కడ తీసిన వీడియో అండి ఇది. అసలు చుట్టుపక్కల చూడండి అసలు ఎలా ఉందంటే అసలు చాలా హ్యాపీగా ఉన్నామండి మేమైతే అది చూడటానికి. చాలా చాలా బాగుంది. అన్ని చుట్టుపక్కల మొత్తం కూడా కొండలు గుట్టలు ఇయ్యేనండి. అక్కడ చలి అయితే అసలు మొత్తం డిగ్రీలన్నీ పడిపోయినాయి, అంత చలి అక్కడ. చూడండి మా ఫ్రెండ్స్ అండి వీళ్ళంతా. అక్కడ నుంచి టిఫిన్ చేసి మసూరిలో వాటర్ ఫాల్స్కి కిందకు దిగుతున్నాం, పైనుంచి కిందకి రోబోలో, అది వాటిలలో ఉన్నామని రోబోలో నుంచి కిందకి దిగాము. అక్కడ వాటర్ ఫాల్స్ అండి ఇది. ఆ నీళ్ళు ఎలా ఉన్నాయంటే ఐస్ గడ్డ కరిగి వస్తాయి చూడండి, అలా ఉన్నాయి. నేనైతే మేమైతే దిగలేదు, కొంతమంది మేడమ్స్, మీ యూపీ మేడం వాళ్ళంతా దిగారు. మేడం మేడమ్స్ దిగారు కొంతమంది.
ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి. కానీ వాళ్ళు కొద్దిగా ఎంజాయ్ చేశారు, బాగుంది చూసారు. తర్వాత ఈ డ్రెస్ వేసుకున్నందుకు వంద రూపాయలండి. డ్రెస్ వేసుకొని ఫోటోలు దిగాము. అక్కడి నుంచి మళ్ళీ నేషనల్ పార్క్ అంటండి ఇది, గవర్నమెంట్ది. అక్కడికి వెళ్ళాము పార్క్కి. వాటర్ ఫాల్ అయిపోగా ఫాల్స్ అయిపోగానే ఇక్కడ పా వా ఇక్కడికి వచ్చాము, పార్క్కి వచ్చామండి. చూడండి పార్కులో చాలా బాగుందండి పార్క్ మాత్రం. అన్ని కొండ మీద ఎంతెంత లోయలండి, లోయలు అసలు. ఆ బస్సులు వెళ్తుంటేనే మాకైతే ఎంత భయం వేసిందంటే అసలు. ఆ అవతల నుంచి జీప్ వస్తుంది, అవతల నుంచి బస్సు, రెండు డ్యాష్ ఇచ్చుకున్నట్టే అట్లా టచ్ అవటం వెళ్ళిపోవటం. అసలు నిజంగా డ్రైవర్లు దేవుడితో సమానం అండి. అంత బాగా తీసుకొచ్చారు మమ్మల్ని. మాకు ఒక గైడ్ కూడా ఉన్నారు దీని గురించి వాటి గురించి చెప్పడానికి. నిజంగా మేడం వాళ్ళకి హ్యాండ్స్ అవ్వండి, చాలా చాలా thanks వాళ్ళకి, మమ్మల్ని తీసుకెళ్ళి అన్నీ చూపించినందుకు. పార్క్ అండి ఇదంతా. ఈ పార్క్ మొత్తం చూసాము, చాలా బాగుంది పార్క్ మాత్రం. పువ్వుల తోటలు ఇవన్నీ, అవన్నీ పూలు, ఆకు మాత్రం లేదండి చెట్టుకి పూలు, అవేం పూలో తెలియదు కానీ ఎన్ని రకాల పూలు ఉన్నాయంటే ఇక్కడ అసలు చూస్తుంటే ఇంకా చూడాలనిపించింది, అంత బాగుంది పార్కు. నేషనల్ పార్క్ అంట, చాలా చాలా బాగుంది. అందరం కలిసి ఫోటోలు దిగారు. అదిగో చూడండి, వాళ్ళంతా మా మా వాళ్ళేనండి. ఆ బారు బారు ఎన్ని రకాల పూలు ఉన్నాయంటే అన్ని రకాల పూలు ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా చాలా ఊర్లు వెళ్ళాము, అవి కూడా పెడతాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.